సమూహములో నుండి ఆయన వానిని ఏకాంతమునకు తోడుకుని పోయి వాని చెవులలో తన వ్రేలు పెట్టి ఉమ్ము వేసి వాని నాలుకను ముట్టి ఆకాశము వైపు కనులెత్తి నిట్టూర్పు విడిచి ఎఫతా అని వానితో చెప్పెను. ఆ మాటకు తెరువబడుమని అర్థముగా మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన కొరకు యేసుక్రీస్తు స్వయంగా ఏం చేస్తున్నాడంట? నిట్టూర్పును విడిచినట్లుగా మనం చూస్తున్నాం. ఈ నిట్టూర్పు దేనికి సూచన? ఈ నిట్టూర్పు దేనికి సూచన అంట? అంతరంగములో ఆయన కలిగి ఉన్న కనికరానికి గుర్తంటండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు వారు నిట్టూర్పుకు కారణం ఏంటో తెలుసా? అంతరంగములో ఆ వ్యక్తి మీద యేసుక్రీస్తు కలిగినటువంటి కనికరానికి సూచనగా నిట్టూర్పు విడిచెనని వ్రాయబడినది. ఆ వ్యక్తి మీద యేసు కనికరపడ్డాడు. ఇది యేసు ప్రభుల వారు మానవుల మీద కలిగి ఉండేటువంటి కనికరము, దేవుడు కలిగి ఉండేటువంటి కనికరము. మనం శ్రమలో ఉన్నా, మనం బాధలో ఉన్నా, మనం కష్టములో ఉన్నా, మనం రుగ్మతలో ఉన్నా, మన అవసరతలో ఉన్నా, మన యొక్క అవసరతలను, రుగ్మతలను, కష్టాలను దేవుడు తెలుసుకుని ఆయన హృదయం ఏమైపోతుందంట? ద్రవించిపోతుందంట ఆయన హృదయం. దేవుని బిడ్డల పట్ల ఆయన భారము కలిగినటువంటి దేవుడు. దేవుడు మన పట్ల ఎంత భారము కలిగిన వాడైనా అంటాడంటే మన ప్రతి శ్రమలో దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఆయన తోడైన విధానము మన జీవితంలో చాలా అద్భుతాలుగా ఉంటాయి. మనము కలిగి ఉండవలసిన లక్షణం ఏంటంటే ఇతరుల పట్ల మనము కూడా అదే భావాన్ని, అదే ప్రార్థన జీవితాన్ని మనము కలిగినటువంటి వారముగా ఉండాలని ప్రభు ఆకాంక్షిస్తున్నటువంటి దేవుడిగా ఉన్నాడు.